ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో అమరావతిలోని నీరుకొండ అనేటువంటి ప్రాంతంలో నీరుకొండ అనేటువంటి ఒక కొండపైన దివంగత ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడైనటువంటి ఎన్టీఆర్ విగ్రహాన్ని ఏర్పాటు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. కసరత్తు మాత్రమే కాదు, దీనికి సంబంధించి స్థల పరిశీలన, జీవో విడుదల చేయడం, ఒక బ్లూ ప్రింట్ కూడా రెడీ అయింది. ఆ బ్లూ ప్రింట్ రెడీ చేయడానికి కూడా సుమారుగా పదకొండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. అంటే విగ్రహం దగ్గర, ఆ మాన్యుమెంటల్ దగ్గర ఏమేమి వస్తాయి, కింద ఒక కన్వెన్షన్ సెంటరు, అలాగే ఎన్టీఆర్ జీవిత చరిత్ర అని చెప్పే ఒక లైబ్రరీ లాంటిది, ఇలా ఒక పార్కు, ఒక అమ్యూజ్మెంట్, ఇలాంటివన్నీ రావడానికి ఒక బ్లూ ప్రింట్ అయితే రెడీ అయింది. ఇది అక్కడ కొన్ని చోట్ల water fountains, parks, food courts ఇవన్నీ కూడా అక్కడ రాబోతున్నాయి, పార్కింగ్ ఏరియాస్ ఇవన్నీ కూడా. సో ఈ విగ్రహ ఏర్పాటుకు సంబంధించి భిన్న వాదనలు రాష్ట్ర వ్యాప్తంగా వినిపిస్తున్నాయి. అట్ the same time కూటమి పార్టీల్లోంచి కూడా వినిపిస్తున్నాయి. ఎందుకంటే ఓ వైపున రాష్ట్ర ప్రభుత్వం నిధులు లేవు, ఖజానా ఖాళీగా ఉంది, అప్పులు పుట్టట్లేదు, రాష్ట్ర పరిస్థితి అగమ్యగోచరంగా ఉంది, ఇచ్చిన హామీలను అమలు చేయాలంటేనే తలకు మించిన భారంగా ఉందని ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్తున్నారు. డిప్యూటీ సీఎం కూడా అనేక సందర్భాల్లో చెప్పారు, పవన్ కళ్యాణ్ కూడా. రాష్ట్రం చంద్రబాబు నాయుడు గారు లాంటి విజనరీ లీడరు, సీనియర్ కాబట్టి ముందుకు తీసుకెళ్తున్నారు, లేదంటే చాలా ఇబ్బందులు వస్తున్నాయి. గతంలో వైసీపీ చేసినటువంటి విధానాల వల్లే ఈ పరిస్థితి వచ్చిందని చెప్పుకుంటూ వస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఎన్టీఆర్ విగ్రహ ఏర్పాటు చేయాలని ప్రజల నుంచి డిమాండ్ కానీ ఏం లేదు. విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి కూడా ఎవరూ వ్యతిరేకించట్లేదు. వాస్తవానికి విగ్రహానికి అయ్యే ఖర్చు మొత్తం కూడా ఎన్టీఆర్ అభిమానుల నుంచి, ఎన్ఆర్ఐ నుంచో, ఎన్టీఆర్ని అభిమానించే వాళ్ళ నుంచో కలెక్ట్ చేస్తామన్నారు. కానీ ఒక పదిహేడు వందల కోట్ల రూపాయలు మాత్రం రాష్ట్ర ప్రభుత్వ నిధులు ఖర్చు చేయడంపైనే ఇప్పుడు చర్చ. ప్రభుత్వం తీసుకున్నటువంటి వివాదాస్పద నిర్ణయాల్లో మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేద్దాం, ప్రైవేటీకరణ మీన్స్ పీపీపీ విధానం, ప్రైవేట్ ప్రభుత్వ పార్ట్నర్షిప్లో దాన్ని ముందుకు తీసుకెళ్దామంటూ టెండర్లు వేయడం, దాన్ని ఎవరు ముందుకు రాకపోవడం, ఇదంతా జరుగుతుంది. దాదాపుగా ఒక నాలుగు వేల కోట్ల రూపాయలు గనక ప్రభుత్వం దగ్గర ఉంటే ఆల్రెడీ రెడీగా ఉన్నటువంటి మెడికల్ కాలేజీలతో పాటు మిగిలిన అన్ని మెడికల్ కాలేజీలు కూడా అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. సో ఆ పరిస్థితిని పక్కన పెట్టి పదిహేడు వందల కోట్ల రూపాయలు, ఇంచుమించుగా ఒక రెండు వేల కోట్ల రూపాయలు మాత్రం ఎన్టీఆర్ విగ్రహానికి ఖర్చు చేయడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. At the same time N T R విగ్రహాన్ని పెట్టవద్దని కానీ ఎన్టీఆర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయవద్దని ఎవరు అనరు. ఎందుకంటే కొందరు గొప్ప వ్యక్తుల విగ్రహాలు, మహానుభావులు కానీ, రాష్ట్రానికి కానీ, తెలుగు జాతికి కానీ సేవలు అందించి గుర్తింపు తెచ్చిన వ్యక్తులు విగ్రహాలు పెట్టాల్సిన అవసరం ఉంది. కానీ రాష్ట్ర బడ్జెట్ను ఎంత కేటాయిస్తున్నాము, ఆ బడ్జెట్ ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉందా? అసలే ఇబ్బందులు ఉన్న రాష్ట్రంలో ఇలాంటి కార్యక్రమాలు అవసరమా అనేటువంటి వాదనలు కూడా వినిపిస్తున్నాయి. అట్ the same time అసలు విగ్రహాలు పెట్టింది ఎందుకంటే ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత, దేశానికో రాష్ట్రానికో సేవలించిన వ్యక్తి చనిపోయిన తర్వాత ఆయన స్ఫూర్తిని ఆ విగ్రహం చూడగానే ఆ స్ఫూర్తి మనకు తెలియడానికి, ఆయన నేర్పించినటువంటి భావజాలం మరోసారి గుర్తుకు రావడానికే విగ్రహాలు పెడతారు. రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలు పెట్టినా, ఎన్టీ రామారావు గారి విగ్రహాలు పెట్టినా, వంగవీటి మోహన్ రంగ గారి విగ్రహాలు పెట్టినా, లేదా జాతీయ నాయకుల విగ్రహాలు పెట్టినా. సో అలా అలాంటి విగ్రహాన్ని పెట్టే ముందు అన్ని పక్షాలతో చర్చించి, లేదా ప్రజాభిప్రాయం తీసుకుని, లేదా రాష్ట్ర ప్రభుత్వంపై భారం పడకుండా, లేదా తక్కువ బడ్జెట్తో మెడికల్ కాలేజీని పీపీపీ విధానంలో ఇచ్చినప్పుడు ఈ ఎన్టీఆర్ విగ్రహ నిర్మాణాన్ని కూడా పీపీపీ విధానంలో ఇచ్చుంటే బాగుండేది కదా అనే ఒక డిమాండ్. అలాగే విగ్రహం పెట్టడం కూడా సుమారుగా రెండు వందల నూట డెబ్బై అడుగుల విగ్రహం అయితే వస్తుంది. మాన్యుమెంటల్ విగ్రహం కలిపి నూట డెబ్బై అడుగుల పైనే వస్తుంది అంటున్నారు. దాంతోపాటు నీరుకొండ హైట్ కూడా ఒక వంద అడుగులు ఉంటుంది. మొత్తం రెండు వందల డెబ్బై నుంచి మూడు వందల అడుగులు ఎత్తు. అంటే విజయవాడే కాదు, గుంటూరులో నుంచి కూడా ఎక్కడి నుంచి చూసినా ఆ విగ్రహం కనిపించే విధంగా. విగ్రహం పెడుతున్నటువంటి స్ఫూర్తి తప్పు కాదు, కానీ పెడుతున్న విధానంలో మాత్రం కొన్ని లోపాలు ఉన్నాయి. ఖచ్చితంగా ఆ లోపాలను సవరించుకోవాలని చెప్పి అంటున్నారు. అలాగే గతంలో పోలవరం ప్రాజెక్టు వద్ద అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి ఆ నిర్మాణ ప్రదేశంలో ఆ ప్రాజెక్టు రూపశిల్పి, అంటే ప్రాజెక్టు నిర్మాణానికి ఎప్పటి నుంచో పునాదులు పడుతున్నప్పటికీ కూడా పోలవరం నిర్మాణాన్ని పరుగులు పెట్టించినటువంటి రాజశేఖర రెడ్డి గారి విగ్రహం పెడతా అన్నప్పుడు మాత్రం తెలుగుదేశం పార్టీ నుంచి, అలాగే డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నుంచి తీవ్ర అభ్యంతరాలు వెలువెత్తాయి. అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పొట్టి శ్రీరాములు విగ్రహాలు కనుమరుగవుతున్నాయి, పొట్టి శ్రీరాములు గారి విగ్రహాలు ఎక్కువ పెట్టాలి, రాజశేఖర రెడ్డి విగ్రహాలు ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తున్నాయి, మళ్ళీ ఇక్కడ కూడా పెడతారంట అంటూ కూడా వినిపించాయి. సో ఈవెన్ పోలవరం ప్రాజెక్టు విషయంలో కూడా ఎక్కువ క్రెడిట్ వైఎస్ఆర్కి వస్తుంది కాబట్టి ఆయన విగ్రహం అక్కడ పెట్టాలనుకున్నారు, తప్పులేదు. ఇప్పుడు ఎన్టీ రామారావు గారి విగ్రహం కూడా పెట్టాలనుకున్నారు, తప్పులేదు. కానీ విజయవాడలో విజయవాడ మొత్తానికి కానీ ఉమ్మడి కృష్ణా జిల్లాకు కానీ విజయవాడలో బలహీన వర్గాలకి ఒక అండగా నిలిచిన వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహం కూడా పెట్టాలని డిమాండ్ ఇప్పుడు తెరపైకి వస్తుంది. వంగవీటి అభిమానులు కూడా, ఎందుకంటే వంగవీటి వారసులు ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. ఆయన సామాజిక వర్గం కాపు సామాజిక వర్గం నుంచి వచ్చినప్పటికీ కూడా రంగా గారు కులాలకు అతీతంగా బ్రతికిన వ్యక్తి, కులాలకు అతీతంగా సర్వీస్ చేసిన వ్యక్తి. విజయవాడలోని కృష్ణానది ఒడ్డున కృష్ణలంకలో కానీ కొండ ప్రాంతాల్లో కానీ రంగా గారు కొన్ని వందల మందికి ఇళ్ల పట్టాలు ఇస్తేనే వాళ్ళు అద్దెలు కట్టుకోలేని పరిస్థితుల నుంచి సొంత ఇళ్లలో ఉండే పరిస్థితికి వచ్చారు. అట్ the same time విజయవాడలో కప్పం కట్టి బతుకుతూ ఒకరికి డబ్బులు కడుతూ ఒకరికి భయపడే పరిస్థితుల నుంచి రంగా గారి మనుషులం, పేద ప్రజలందరూ కూడా రంగా గారి పేరు చెప్పుకుని ధైర్యంగా ముందుకెళ్ళిన పరిస్థితులు. ఆయన బతుకుంటే ముఖ్యమంత్రి అయ్యేవాడు లేదా రాష్ట్ర నాయకుడు అయ్యేవాడు పక్కన పెడితే పేద ప్రజల కోసమే పోరాడుతూ చనిపోయిన వ్యక్తి కాబట్టి కృష్ణలంక ప్రాంతంలో కానీ, విజయవాడ కృష్ణానది ఒడ్డున కానీ విజయవాడలో రంగా గారి విగ్రహం పెట్టాలి, పెట్టకపోతే మేమైనా చందాలు వేసుకుని పెడతామంటూ మరో వాదన తెరపైకి వస్తుంది. మరోవైపు డిప్యూటీ ముఖ్యమంత్రి గారు రంగా గారికి నేను నా చేత్తో టీ పెట్టిచ్చానని కూడా చెప్పారు, టీనో కాఫీనో కలిపిచ్చానని చెప్పారు. సో అంతటి అవినాభావ సంబంధం ఉండి అంత పరిచయం ఉంది కాబట్టి, రంగా గారు గొప్ప నాయకుడు కాబట్టి కూటమి ప్రభుత్వంలో వైఎస్ఆర్ విగ్రహం పెట్టాలని డిమాండ్ చేస్తే అది నోచుకునే ఆచరణ సాధ్యమయ్యే పరిస్థితి కాదు. కాబట్టి రంగా గారి విగ్రహాన్ని విజయవాడలో ఏర్పాటు చేయాలంటూ వస్తున్న డిమాండ్ని కూటమి ప్రభుత్వం పట్టించుకుంటుందా? రా ఎన్టీ రామారావు గారి విగ్రహాన్ని భారీ స్థాయిలో పెడుతున్నారు, ఓకే. మరి వంగవీటి మోహనరంగ గారి విగ్రహాన్ని, ఆ విగ్రహ ఏర్పాటు పరిస్థితులను పరిశీలిస్తారా లేదా అన్నదే ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.